హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇవి రైతు వారీగా ఉన్నాయి మనకి మొత్తం. ఇవి ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది నేను మన రైతుతోనే మాట్లాడిస్తాను. మనకి జత ప్రైజ్ ఎంత చెప్తున్నాను అన్నీ మొత్తం నేను రైతు వారీగా మాట్లాడిస్తాను. నేనే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ మన దగ్గరుండి నేను వీడియో చేస్తున్నాను బ్రదర్. మొత్తం వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను రైతుతో మాట్లాడిస్తాను, వీడియోలో చూడండి. జత ప్రైజ్ ఎంత అనేది కూడా నేను బ్రదర్తోనే మాట్లాడిస్తాను. నేనే వచ్చి మనకి అమ్మకానికి ఉన్నాయి, అమ్మాలి అనుకుంటున్నాను, అందుకనే నేనే వచ్చి డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను బ్రదర్. ఓకే, వీడియోలో మీకు మొత్తం డీటెయిల్స్ అర్థమవుతుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. Okay, thank you brother. Hi brother, మనము చాలామంది చెప్తున్నాను మనకి రైతు వారీగా ఉన్నాయని చెప్పాను పొట్టేళ్ళు. ఈ గొర్రెలు కూడా మనకు అమ్ముతానని మన బ్రదర్ చెప్పాడు, అందుకే నేనే వచ్చి డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి ఇట్లా పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్, పొట్టేళ్ళు ఉన్నాయి. చాలామంది అన్నారు కదా రైతు వారీగా లేవని కొంతమంది చెప్తున్నారని చెప్పాను. రైతుల దగ్గర గొర్రెల్లో ఇలా పొట్టేడు పిల్లలు ఉన్నాయి. మీ పొట్టేడు పిల్లలు కూడా చూపిస్తాను, ఇక్కడ కనిపిస్తున్నాయి కదన్నా, చూపిస్తాను ఒకసారి మీకు పొట్టేడు పిల్లలు చూపిస్తే. ఈ కనిపించే పొట్టేడు పిల్లలు వచ్చేసి మనకి రైతు వారీగానే ఈ గొర్రెల్లోనే ఉంటాయి బ్రదర్. ఇవి మనకి వీటిలో పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయని చెప్పాను. ఇలా మన గొర్రెల్లోనే ఉంటాయి బ్రదర్. మీకు కావాలంటే మీరు రైతుల దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తానంటే, ఉదయాన్నే వచ్చాను కాబట్టి గొర్రెల్లో ఉన్నాయి పిల్లలు. ఇవన్నీ పొట్టేళ్ళ పిల్లలు, ఇవి కనిపించే పళ్ళ పిల్ల కానీ ఇవన్నీ వీటిలో మనం వచ్చిన తర్వాత మీకు వీటిలో ఉండే పిల్లలని నేను రైతు వారీగా ఇప్పిస్తాను బ్రదర్. నేను చాలాసార్లు చెప్పాను రైతు వారీగానే ఉన్నాయి. రైతు వారీ మొత్తం ఎనభై గొర్రెల్లో మనకి ముప్పై పిల్లలు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు ఏంటనేది నేను మాట్లాడేస్తాను. ఇవి మనకి అచ్చంగా పొట్టేళ్ళు ఎవరు, ఇవి కట్ట గొర్రెలు మొత్తం గొర్రెలు పొట్టేళ్ళు అన్నీ పెద్ద పిల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పొట్టేళ్ళు కూడా పెద్ద పిల్లలే ఉన్నాయి మనకి. ఈ కనిపించే అన్నీ పొట్టేళ్ళ పిల్లలేను. ఇవి అచ్చంగా మనకి ఇప్పిస్తాను. కాకపోతే ఏంటంటే మా కట్ట మొత్తం అమ్ముతానని చెప్పారు మనకి, అందుకే నేను కట్ట మొత్తం మీకు వీడియో చూపిస్తున్నాను. ఈ మూడు కూడా పొట్టేడు పిల్లలు బ్రదర్. ఇవి మనకి ఈ పెద్ద పిల్లలు కూడా పొట్టేడు పిల్లలు. ఇవి కూడా మనకి కాళ్ళ కింద వస్తాయి, గొర్రెలతో పాటు కాళ్ళ కింద వస్తాయి బ్రదర్ ఇవి. ఇలా మనకి రైతు వారీగా పొట్టేళ్ళు కావాలన్నా గొర్రెల్లో ఉండే పొట్టేడు పిల్లలు నేను ఇప్పిస్తాను. కాబట్టి ఈ మనకు బ్రదర్ వాళ్ళు ఏం చెప్పారంటే కట్ట మొత్తం గొర్రెలు అమ్ముతాను అన్నాడు. అందుకు కాబట్టి నేను రై మన బ్రదర్తో కూడా మాట్లాడిస్తాను. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో నేను మాట్లాడిస్తాను. నేనే ఇక్కడ దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నాను బ్రదర్. చాలామంది చెప్తున్నాను రైతు వారీగానే మనకి పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఏ అయినా రైతు వారీగా మన విలేజ్లో చుట్టుపక్కల మనకి జీవాలు ఎక్కువ ఉంటాయి బ్రదర్. కాబట్టి మీకు రైతు వారీగానే నేను గొర్రెలైనా సరే మేకలైనా సరే పొట్టేళ్ళు అయినా సరే ఏవైనా మనకి రైతు వారీగా ఇప్పిస్తాను. ఈ కట్టలో మనకి పొట్టేలు పిల్లలు కనిపిస్తున్నాయి బ్రదర్. వాళ్ళు కట్ట అమ్మాలనుకుంటున్నారు, లేకపోతే ఈ పొట్టేళ్ళు కూడా మనకి ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఈ కట్టలో ఉండే పొట్టేలు పిల్లలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇలా మనకి రైతుల దగ్గర ఉండే పిల్లలే నేను ఇప్పిస్తున్నాను బ్రదర్. కానీ కొంతమంది ప్రచారం చేస్తున్నారంట, ఏదో రైతుల దగ్గర కాదు సంతలో తెచ్చి ఏదో అమ్మారని కూడా చెప్పాను నేను మన వీడియోలో. ఇలా సంతలో తెచ్చి ఇలా రైతుల దగ్గర ఇట్లా గొర్రెలు ఎవరు తోలుకోరు బ్రదర్. కాబట్టి వాళ్ళు చెప్పేవన్నీ నమ్మొద్దు. మీకు వచ్చారంటే నేను రైతు వారీగానే ఇలా కట్టలో ఉండే పిల్లలే ఇప్పిస్తాను. మనకి ఈ కట్ట మనకి అమ్మకానికి పెట్టున్నాడు బ్రదరు. ఇవి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. జత ప్రైజ్ ఎంత అనేది కూడా బ్రదర్తోనే మాట్లాడిస్తాను. ఓకే బ్రదర్, ఒకసారి బ్రదర్తో మాట్లాడిస్తాను. మొత్తం ఈ టోటల్ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇది ఎవరికైనా కావాల్సి ఉంటే నిన్న వచ్చేసి మనకి నూట యాభై గొర్రెలు మన కర్నూలు నుంచి మన బ్రదర్ వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్, కర్నూలు కాదు కరీంనగర్ నుండి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళకి నూట యాభై గొర్రెలు కూడా ఇప్పించాను బ్రదర్. ఇంకపోతే మనకి రెండు కట్టలు గొర్రెలు ఉన్నాయి ఇదే ఊర్లోను. ఇవి ఇదొక కట్ట, ఇంకొక కట్ట ఉంది, అది కూడా నేను వేరే వీడియోలో చేస్తాను బ్రదర్. మనకి ఇవన్నీ అమ్మకానికి ఉన్నాయని చెప్పారు కాబట్టి నేనే వచ్చి డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను. నేను ఒకసారి బ్రదర్తో కూడా మాట్లాడిస్తాను. రేట్ ఎలా చెప్తున్నాడు, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది కూడా నేను చూపిస్తాను బ్రదర్. హాయ్ బ్రదర్, నేను మన అన్నగో అన్నగారు కూడా ఉన్నారు, రైతుతోనే మాట్లాడిస్తాను. ఏం చెప్తున్నాడు ఏందనో అన్నతో మాట్లాడదాం. ఓకే అన్న, మొత్తం మనకి ఎన్ని గొర్రెలు?
అరవై ఐదు గొర్రెలు,
అరవై ఐదు గొర్రెలు. ఆ పిల్లలు ఎన్ని వస్తాయి?
నలభై ఐదు.
నలభై ఐదు పిల్లలు వస్తాయి. పొట్టేళ్ళు కూడా ఉన్నాయి కదా ఇట్లో, పెద్ద పొట్టేలు పిల్లలు ఇవన్నీ కాళ్ళ కిందే కదా.
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
జత ప్రైజ్ అని చెప్తున్నావు అన్న, అంటే ధర
ఇరవై తొమ్మిదిన్నర,
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నావు.
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు.
అంటే ఫైనల్ రేటు కాదు, మనం ఎవరైనా వచ్చినప్పుడు బేరం చేసుకునేదానికి అవకాశం ఉంది కదా. ఓకే ఓకే, ఈ మొత్తం మనకు వచ్చేసి అరవై గొర్రెలు నలభై ఐదు పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. అతను చెప్పిన రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నాడు. రైతుతోనే మాట్లాడిచ్చాను కదా, రైతుకి ఫోన్ లేదు, ఫోన్ నెంబర్ నా నెంబరే పెడతాను బ్రదర్. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేశారంటే మనకి ఈ గొర్రెలు ఈ పిల్లలు రైతు వారీగా ఉన్నాయి. ఈ కట్ట మొత్తం అమ్మాలనుకుంటున్నాడు. ఈ జత ప్రైజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. ఇవి అడ్రస్ వచ్చేసి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్. ఇవి మన ఆంధ్రాలో ఉంచి ఉన్నాయి బ్రదర్. ఎవరికైనా కావాల్సి ఉంటే మన కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేశారంటే నేను డీటెయిల్ చెప్తాను బ్రదర్. రైతు వారీగా ఉన్నాయి. నేను రైతు దగ్గరే మీకు మీరు వచ్చారంటే నేను రైతు దగ్గరకే తీసుకెళ్ళి బేరం చేపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. Bye.